హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu, welcome back to our channel. మీరందరూ ఉగాది చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. మీరు అనుకున్న విషెస్ అన్నీ కంప్లీట్ అవ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను కూడా అలాగే ఉగాది ప్లాన్ చేసుకున్నాను అండి. కానీ ఆరోగ్యం అయితే దెబ్బేసింది. విపరీతమైన జ్వరము, కోల్డ్, బాడీ పెయిన్స్ అన్నీ కలిపి ఒకేసారి వచ్చేసినాయి. ఎలానో ఉగాది పైగా మే 1కి మా యానివర్సరీ డే కూడా ఉందనేసి sarees తీసుకుందామని తెచ్చాను. నాకు ప్రతిసారి sarees అయితే అక్కే తీసుకుంటుందండి. ఇంకా నేను కూడా కొనుక్కోవాలి అంటే నాకు తెలుసుకోవాలి. sarees కొనడం అయితే నాకు అస్సలు తెలీదు. ఏదైనా ఫంక్షన్ అయినా చిన్నదైనా పెద్దదైనా డైలీ యూజ్ sarees అయినా సరే నాకు అక్కే తీసి పెడుతుంది. నా అంతటా నేను ఇప్పుడు మాకు మ్యారేజ్ అయ్యి దగ్గర దగ్గర 10 years అవుతుంది. ఒక్క శారీ కూడా నా అంతటా నేను కొన్నది లేదు. ఉగాది ముందు రోజైతే గరియాహట్ మార్కెట్కి వచ్చేసాం కలకత్తాలోనే. ఇవేంటంటే సండే ఉండవండి. మా వాళ్ళకేమో సండేనే టైం దొరుకుతుంది, కానీ ఇక్కడ వీళ్ళకేమో సండే మార్కెట్స్ ఉండవు, మిగతా డేస్లోనే ఉంటాయి. అందుకనేసి నైట్ టైం వచ్చామన్నమాట. నాకైతే sarees గురించి అస్సలు నాలెడ్జ్ లేదు. అందుకని వీడియో కాల్ అక్కు ఉందనమాట. ఏ శారీ ఎలా చూడాలి, ప్రైస్ ఎలా అడగాలి, వాళ్ళు ఎంత చెప్తున్నారు, మనం ఎంత కడగాలి, అవన్నీ నాకు చెప్తుంది. తను నన్ను ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తుందండి. ట్రై చేయమ్మా కొనడానికి, ఒకటి రెండు సార్లు తెలియకపోయినా తర్వాత తెలుస్తుంటుంది నీకు. ఒకసారి ఎక్స్ట్రా అమౌంట్ పెట్టినా మనకు ఒక ఐడియా వస్తుంది, ఈ కాస్ట్కి ఈ శారీ వస్తుంది, ఇంతలో అయితే ఈ ఫ్యాబ్రిక్ ఉంటుంది అనేసి మనకు అర్థమవుతుందని చెప్తుంది. ఇలాగ అన్నీ ప్లాన్ చేసుకుంటే నెక్స్ట్ డే ఉగాదికి మార్నింగ్ లేవగానే మనం మామూలుగా అంతా క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకుంటాం కదా. నేను అదే ప్లానింగ్తో ఉన్నాను. నేను కొంచెం లేట్గానే లేచాను, హెల్త్ బాగాలేదు కాబట్టి. సరే మామూలుగా పాప చేతిని చూస్తే అంతకుముందు ఒక ర్యాష్ వచ్చిన్నదనమాట. నేను ఆల్రెడీ సాటర్డే హాస్పిటల్కి తీసుకెళ్తే చిల్డ్రన్ డాక్టర్ దగ్గరికి ఆయన స్కిన్ డాక్టర్కి రిఫర్ చేశారు. ఒకటే వచ్చున్నది. స్కిన్ డాక్టర్ అప్పుడు లేరు కదా, ఇప్పుడు పండగ కదా, పండగ అయిపోయాక తీసుకెళ్దాం అనుకున్నాను. తర్వాత చూస్తే అవి పక్కనే 4-5 వచ్చి ఉన్నాయి అనమాట. ఇలాగా చూశారు కదా, ఇలా పులిపిరి వచ్చింది, పక్కనే ఒక 2-3 ఇంకా ఎక్స్ట్రా వచ్చున్నాయి. ఇదేంటి తేడాగా ఉంది, ముందు హాస్పిటల్కి తీసుకెళ్దామని 8:30-9 కల్లా నేనైతే పాపని హాస్పిటల్కి తీసుకొచ్చాను. ఈరోజు వీళ్ళకి స్కూల్ ఉంది, బాబునికి అయితే స్కూల్కి పంపించాను. ఎందుకంటే మళ్ళీ ఎంత టైం పడుతుందేమో, ఇద్దరిని తీసుకొని హాస్పిటల్లో హ్యాండిల్ చేయడం కష్టం కదా అనేసి బాబుని స్కూల్కి పంపించి పాపనైతే మళ్ళీ వెంటనే హాస్పిటల్కి తీసుకొస్తే డాక్టర్ చెక్ చేశాక వీటిని కాల్ చేయాలి, రేడియేషన్ పెట్టి, లేకపోతే నీడిల్ పెట్టి తీయించేసేయాలి అని చెప్పారు. నేనైతే షాక్ అయిపోయాను. ఏదైనా ఆయింట్మెంట్ అలాంటివి ఏమైనా ఇచ్చి పంపిస్తారేమో అనుకున్నాను. కాకపోతే వాటిని రేడియేషన్ పెట్టి కాల్చాలనేసరికి నేను షాక్ అయిపోయాను. ఇంకా అవి ఏంటంటే మనం తీయించకపోతే స్ప్రెడ్ అయిపోతుంటాయి అంట. వాటి వల్ల వచ్చే ప్రాబ్లం లేదు, కానీ అలా స్ప్రెడ్ అయినప్పుడు పిల్లలు కంఫర్ట్గా ఉండరు. ఇప్పుడైతే ఓకే, కానీ పెరిగే కొద్దీ వాళ్ళకి అంత మంచిగా అనిపించదు. చూసారు కదా, ఒక పక్కన ఉన్నది అలాగా వేళ్ళ నిండా కాళ్ళకి అలా మొత్తం స్ప్రెడ్ అయిపోతాయంట మనం వచ్చిన వెంటనే ఇలా తీయించకపోతే. నేను ఇంకా అదే వాళ్ళ డాడీకి ఫోన్ చేసి చెప్తున్నాను అనమాట. ఆయనకేమో మామూలుగా కూతుర్లు అంటే ఇంకా ఫాదర్స్ తెలిసిందే కదా నీ ఎంత ప్రేమ ఉంటుందో, చిన్నది వచ్చినా కానీ వాళ్ళు అసలు తట్టుకోలేరు. ఇంకా ఆయనకు ఫోన్ చేసి మాట్లాడి, ఏం కాదు చిన్నదే నేను చూసుకుంటాను, నువ్వు నిదానంగా డ్యూటీ చేసుకుంటారా, కొంచెం ఆఫ్టర్నూన్ ఎర్లీగా వచ్చేసి బాబుని రిసీవ్ చేసుకో అని చెప్పేసి అనమాట.
ప్రెజెంట్ డేస్‌లో ఏదన్నా నార్మల్‌గా లేకపోతే పిల్లలకి సంబంధించి అది కూడా నార్మల్‌గా పిల్లలకి ర్యాషెస్ వస్తుంటాయి. అవి వస్తాయి, ఇవి వస్తాయి, అవన్నీ మనకు తెలిసినవే. ఇలా తెలియకుండా ఏదన్నా వచ్చి ఇలా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉందనుకోండి, 1 or 2 days చూసినప్పుడు వెంటనే హాస్పిటల్‌కి తీసుకెళ్ళడం అయితే బెటరు. నేనైతే అసలు నెగ్లెక్ట్ చేసేదాన్ని. ఇది నార్మల్‌గా ఆడుకుంటే ఎక్కడన్నా తగిలించుకుందో లేకపోతే ఏంటో అనుకునేదాన్ని. కానీ అవి ఎప్పుడైతే స్ప్రెడ్ అయ్యి ఉన్నాయో, అంటే 2 డేస్‌లోనే స్ప్రెడ్ అయ్యి ఉన్నాయి కాబట్టి నాకు ఎందుకైనా మంచిది ముందు డాక్టర్‌ని చూయిద్దాం, తర్వాత ఏదైనా చూసుకోవచ్చు అనేసి డాక్టర్ చూయిస్తే ఆయన ఇలా చెప్పారు. ఆల్రెడీ ఒకటైతే కాల్చారు. ఇది పైకి ఉంది కాబట్టి కొంచెం చేయించుకుంది. కానీ ఏవైతే స్కిన్ కాంటాక్ట్లు అంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి కదా, అవైతే అస్సలు చాలా ఏడ్చిందండి. అవి కొంచెం అలా పెట్టి కొంచెం దాని నుంచి కరెంట్ వస్తుంది కదా, కాల్చి బ్లేడ్తో పైన అదంతా తీసేస్తారనమాట. చాలా అయితే ఏడ్చింది, నాకు భలే బాధేసింది. ఇంకా తప్పదు మరి ఏం చేద్దాం, కొంచెం మనం బాధ అనుకుంటే అవి తీయించకపోతే మళ్ళీ స్ప్రెడ్ అయిపోతాయి కదా. ఇలాగ మొత్తం క్లియర్ చేశారు. పాపకి ఏంటంటే ఓవర్ స్వెటింగ్ కూడా ప్రాబ్లం ఉంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న పిల్లలు ఏంటంటే ఎక్కువ స్వెటింగ్ ఉంటే రాసేటప్పుడు అలాగా వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. అవన్నీ మనం అబ్జర్వ్ చేసి వాళ్ళకి సరైన ట్రీట్మెంట్ చేయించాలి. లేకపోతే కాస్త రాసేసరికి వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారో అది వాళ్ళకే అర్థమవుతుంది అనమాట. హ్యాండ్ కీస్ పెట్టుకోవడం, పేపర్ తడిగా అయిపోవడం, రైటింగ్ లేట్ అవ్వడం, ఇవన్నీ జరుగుతాయి. ఇలాగా హ్యాండ్స్కి అలాగే లెగ్స్కి ఎక్కువ స్వెటింగ్ పట్టే పిల్లలకి. పాపకైతే చాలా ఎక్కువ స్వెటింగ్ పడుతుంది. దానికి కూడా చూయించుకొని దానికి సంబంధించిన లోషన్ అలాగే ఆయింట్మెంట్స్, మెడిసిన్ అవి తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇలాగా ఓవర్ స్వెట్టింగ్ పట్టే పిల్లలు ఉంటారు కదా, అంటే చేతులకు అలాగా, వాళ్ళకి ఇంకా ఎక్కువ ఈ ఏమన్నా ర్యాష్ కానీ అలా వస్తే స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుందంట. ఇంక ఇంటికి వచ్చి వంట పని అవన్నీ చేసేసుకున్నాను. మరి మార్నింగ్ అయితే నేనేం చేయలేదు, ముందుగా ప్లానింగ్ లేదు కదా, హాస్పిటల్కి వెళ్ళే ప్లానింగ్ ఉంటే ముందుగానే అన్నీ వర్క్ చేసుకునేదాన్ని. ఇంకా ఈవినింగ్ అన్నా మార్నింగ్ కుదరలేదు కాబట్టి ఇంకా ఈవినింగ్ చక్కగా మళ్ళీ ఇల్లు అదంతా ఒకసారి క్లీన్ చేసుకొని సింపుల్గా ఒక 2 ప్రసాదాలు కూడా చేసేసి పూజ చేసుకున్నాను. నాకైతే ఇలా మార్నింగే చేయాలి లేకపోతే పలానా టైంలోనే చేయాలని అలా ఏం పెట్టుకోను. వాళ్ళు బాగుంటేనే కదండి మనం ఏదైనా చేయగలుగుతాం, వాళ్ళని ఇబ్బంది పడతా అయితే అవ్వదు కదా. పైగా ఈరోజే స్కిన్ ఓపీడీ ఉంటుంది, ఇంకా అనుకోకుండా అలా సెట్ అయిపోయింది కాబట్టి ఇంకా నేను ప్రశాంతంగా ఈవినింగ్ చేసుకున్నాను. మార్నింగ్ అయితే ఇంత ప్రశాంతంగా చేసుకునేదాన్ని కాదేమో, పాపకు త్వరగా చూయించాలని అలాంటి టెన్షన్లు ఉన్నప్పుడు చేసుకోకపోవడమే బెటరు. ఎప్పుడైతే మనం ప్రశాంతంగా ఉంటామో అప్పుడే పూజ చేసుకోవడం బెటర్ అనమాట. మనసులో బోల్డ్ అన్ని టెన్షన్స్ పెట్టుకొని మనం పూజ ముందు కూర్చున్నా ప్రశాంతంగా చేసుకోలేము. ఈలోపు చిన్నోడు చక్కగా నిద్రపోయి లేచి వచ్చాడనమాట. వాడిని నేను పడుకోబెట్టాను, ఆఫ్టర్నూన్ పని అవ్వదనేసి. వాడు పడుకుంటేనే ఇంట్లో పని అవుతుంది, లేకపోతే ఇల్లంతా తిరిగేస్తుంటాడు. మార్నింగ్ అయితే పాపకు అవి చేయించాను కదా, ఆ డే అంతా కొంచెం పెయిన్ ఉంది, తర్వాత నుంచి నార్మల్ అయిపోయింది. ఇలాగేమన్నా మన పిల్లలకు కనిపిస్తే వెంటనే అయితే డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. అలా వదిలేస్తే స్ప్రెడ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అప్పుడు ఇంకా ఎక్కువ పెయిన్ భరించాలి కదా, ఎక్కువ ఉన్నప్పుడు తీయించాలంటే 1-2 ఉన్నప్పుడు మనం గమనించుకొని అది తీయించేసామంటే ఈజీ అవుతుంది. స్ప్రెడ్ అయ్యాక తీయించే కన్నా 1-2 ఉన్నప్పుడు తీయించడం బెటర్ కదా. నేను అదే డాక్టర్ని అడిగాను, వీటికి రావడానికి అలా రీజన్స్ ఏంటి అని అంటే, రీజన్స్ తెలిస్తే మనం నెక్స్ట్ అవి రిపీట్ అవ్వకుండా చేసుకోవచ్చు కదా అనేసి. అదేం లేదంటే ఆడుకునే పిల్లలు ఇలాగ ఆడుకున్నప్పుడు 100 మెంబర్స్లో 10 మెంబర్స్కి ఇలా వస్తుంటుంది అని చెప్పారు.
ఇంకా దీనికైతే మనం ఏం చేయలేము. ఎక్కువసార్లు హ్యాండ్స్ వాష్ చేసుకోవడం, అలాగే మట్టిలో అలా చేతులు పెట్టిన పిల్లలు ఎక్కువసార్లు వాష్ చేసుకోవడం, అలాగే కొంచెం ఇలాగ స్వెటింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎక్కువ వెట్నెస్ ఉంటుంది కదా, అలా కాకుండా హ్యాండ్స్ డ్రైగా ఉంచుకోవాలా చేసుకోవడం. ఇప్పుడు ప్రజెంట్ అయితే లోషన్ ఇచ్చారు. ఆ లోషన్కి తగ్గకపోతే ఆ తర్వాత దానికి సంబంధించిన పౌడర్స్ కానీ డైట్ చేంజ్ చేయడం కానీ అలాంటివి చేయొచ్చు. ప్రజెంట్ లోషన్ వాడండి అనేసి ఆ స్వెటింగ్ ప్రాబ్లంకి అయితే లోషన్ ఇచ్చారు. అలాగే వాళ్ళ పాప బుక్స్ కూడా ఇచ్చారు. వామ్మో ఎన్ని బుక్స్, మనకి ఇంటర్ డిగ్రీ చదివేటప్పుడు కూడా ఎన్ని బుక్స్ ఉండు. మొత్తం 35 బుక్స్ అన్నిటికీ ఇలా ఫుల్గా కవర్ చేసి నేమ్స్ స్టిక్కర్స్ అన్నీ అంటించి పంపించాలి. ఇప్పుడు అందరికీ అవే ఉన్నాయిలేండి, మనం చదువుకునే రోజుల్లో అయితే ఇవి లేవులేండి. అంటే మరి ఇంత స్ట్రిక్ట్గా లేవు కదా, స్కూల్ లోగో ఉన్నాయే లేకపోతే లోగో ఉన్న స్టిక్కర్సే వెయ్యాలనేసి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.